అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాం. ఇక్కడ మనకు ఒక త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అనేది సేల్కి వచ్చింది. ఆ ప్రాపర్టీ షూట్ చేయడానికి వచ్చాం. మీకు ఈ త్రీ హండ్రెడ్లో ఎవరికన్నా వన్ ఫిఫ్టీ కావాలన్నా కానీ మనం వన్ ఫిఫ్టీ అనేది ఇప్పిస్తాము. మీకు ఇక్కడ కనపడుతుంది అది ఫ్లైఓవరు చూడొచ్చు మీరు. మన ఐ ఏదైతే కొండాపూర్ దాటినాక కియా కార్ షోరూమ్ దగ్గర ఉండే న్యూ ఫ్లైఓవర్ అండి. ఈ ఫ్లైఓవర్ దగ్గర మీకు ఇక్కడ చూడొచ్చు స్విమ్మింగ్ పూల్ ఉంది. ఓకే, చేంజ్ ఈ స్విమ్మింగ్ పూల్కి మనకి నియర్ బైలో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ మెయిన్ రోడ్డుకి నియర్ బైలో కిమ్స్ హాస్పిటల్ దాటి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ నియర్ బైలో మన దగ్గర మనకి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అనేది సేల్కు ఉంది. దీంట్లో వన్ ఫిఫ్టీ కూడా మనకి ఇస్తారు. ఓకే, వన్ ఫిఫ్టీ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేయొచ్చు. మన దగ్గర two hundred square yard, one fifty square yard, ఒక మోర్ దెన్ ఒక సిక్స్ సెవెన్ ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీ బడ్జెట్ మీ బడ్జెట్ ప్రకారం మన ప్రాపర్టీ అనేది ఇప్పేయడం జరుగుతుంది. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనం ప్రాపర్టీ దగ్గరకు వచ్చాము. మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి సీసీ రోడ్డు అండి, థర్టీ ఫీట్ రోడ్డు. ఇది థర్టీ ఫీట్ రోడ్డు. మనకు ప్రాపర్టీ వచ్చేసి ఇది ఇది త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అండి. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ చూడొచ్చు మీరు. ఈ త్రీ హండ్రెడ్లో మనకి వన్ ఫిఫ్టీ కావాలంటే వన్ ఫిఫ్టీ ఇస్తారు, లేదా త్రీ హండ్రెడ్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కూడా త్రీ హండ్రెడ్ తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇది రాఘవేంద్ర కాలనీ, మంచి ప్రైమ్ లొకేషను చూడండి. ఇది త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ బిట్. ఇది మీకు ఆ వాల్ ఏదైతే కనపడుతుందో ఆ వాల్ నుంచి మీకు ఇక్కడ న్యూగా వాల్ కడుతున్నారు, కాంపౌండ్ వాళ్ళు. ఈ వాల్ దాకా మీకు already Raghavendra colony, Rajarajeshwari, O U professor colony అంటే ఇవన్నీ forty five into sixty dimension గమనించండి. మీరు చూడవచ్చు, అక్కడ వాల్ కనపడుతుంది కదా, ఈ కాంపౌండ్ వాల్ దాకా. ఓకే, ఇది మీకు త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ bit చూడొచ్చు. ఇది త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ bit అండి. ఇది డీటెయిల్స్. మీకు మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. అక్కడ మీకు ప్రైజ్ డీటెయిల్స్ కానీ డైమెన్షన్ కావచ్చు, రిమైనింగ్ ఎవ్రీథింగ్ అనేది డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉండి సైట్ విజిట్ చేయాలంటే కింద నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఏదన్నా మీకు ఉంటే మీకు కాల్ చేయండి, మీకు మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను.
ఓకే, ఇది అండి డీటెయిల్స్. మనకి రాఘవేంద్ర కాలనీలో వన్ ఫిఫ్టీ బిట్స్ మన దగ్గర ఒక త్రీ ఫోర్ ఉన్నాయి, టూ హండ్రెడ్ బిట్ ఒక టూ ఉన్నాయి, ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి, thousand, four hundred, five hundred, three hundred. మన దగ్గర ఒక ఎయిట్ నుంచి టెన్ ఫ్లాట్స్ అనేది సేల్కి ఉన్నాయి. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నప్పటికీ ఈ నెంబర్ కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.